హలో ఫ్రెండ్స్, హనుమాన్ చాలీసా చదివేవారు చాలామందే ఉంటారు. కానీ దీని అర్థం, దీని గొప్పతనం మాత్రం చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మనం హనుమాన్ చాలీసాలోని ప్రతి ఒక్క శ్లోకాన్ని అర్థంతో సహా తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా చదవడం వల్ల కలిగే మానసిక శాంతి, ఆధ్యాత్మిక శక్తి ఇవన్నీ మీకు మరింత అర్థమవుతాయి. హనుమాన్ చాలీసా ఎవరు రాశారు? హనుమాన్ చాలీసాను గోస్వామి తులసీదాస్ 16వ శతాబ్దంలో రాశారు. ఆయనే శ్రీరామచరిత మానస్ రచయిత కూడా. ఇది అవధి భాషలో రాయబడింది. హనుమాన్ చాలీసాలో చాలీసా అంటే 40 అని అర్థం. హనుమాన్ చాలీసాలో మొత్తం 40 శ్లోకాలు ఉండడం వలన హనుమాన్ చాలీసా అనే పేరు వచ్చింది. హనుమాన్ చాలీసాలో ముందు దోహా ఉంటుంది. ఇందులో 2 శ్లోకాలు ఉంటాయి. అవి ముందు తెలుసుకుందాం. శ్రీ గురు చరణ సరోజ రజనిజ మనుముకుర సుధర బరనౌ రఘువర విమల జస జోదయకు ఫలచర. దీని అర్థం, నా గురువు గారి పాదాలు తామర పువ్వుల వంటివి. వాటి నుండి వెలువడే ధూళి పవిత్రమైనది. ఆ ధూళిని నా మనస్సు అనే అద్దానికి పూసి దానిని శుద్ధి చేసుకుంటాను. అప్పుడు ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే 4 రకాల పురుషార్థాలను ప్రసాదించే శ్రీరాముని యొక్క స్వచ్ఛమైన కీర్తిని నేను వర్ణిస్తాను. గురువు యొక్క అనుగ్రహంతోనే భగవంతుని గురించి తెలుసుకోవడం సాధ్యమవుతుంది. బుద్ధిహీన తనుజనికే సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహిం హరవు కలేశ వికార. దీని అర్థం, నేను బుద్ధి లేని వాడినని తెలుసుకుని వాయుదేవుని కుమారుడైన హనుమంతుణ్ణి భక్తితో స్మరిస్తున్నాను. హో హనుమంతుడా, నాకు శారీరక బలాన్ని, మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించు. నాలోని దుఃఖాలు, బాధలు మరియు చెడు ఆలోచనలు, వికారాలు అన్నిటినీ తొలగించు. హనుమంతుడు జ్ఞానానికి, శక్తికి అధిపతి కాబట్టి ఆయనను ప్రార్థించడం ద్వారా ఇవన్నీ పొందవచ్చు. దోహాలోని 2 శ్లోకాల అర్థాలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు హనుమాన్ చాలీసాలోని శ్లోకాలను తెలుసుకుందాం. ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి మహిమను వివరిస్తూ రాసిన 40 చరణాల హనుమాన్ చాలీసా గురించి తెలుసుకుందాం. ప్రతి చరణం హనుమంతుని ఓ గుణాన్ని, ఓ శక్తిని తెలిపే అమూల్యమైన మణిపూస. మనస్సు నిశ్చలంగా ఉంచి శ్రద్ధతో వినండి. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహుం లోక ఉజాగర హో హనుమాన్, నీకు జై. నీవు జ్ఞానానికి, మంచి గుణాలకు ఒక మహాసముద్రం వంటి వాడివి. ఓ కపీశ్వర, వానరుల రాజు, నీకు జై. నీవు నీ తేజస్సుతో మూడు లోకాలను, స్వర్గం, భూమి, పాతాళం ప్రకాశింపజేస్తున్నావు. నీ జ్ఞానం, గుణాలు అనంతమైనవి. నీ కాంతి విశ్వమంతటా వ్యాపించి ఉంది. రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవనసుతనామ. నీవు శ్రీరాముని యొక్క నమ్మకమైన దూతవు. నీవు సాటిలేని శక్తికి నిలయం. నీవు అంజనాదేవి యొక్క కుమారుడవు మరియు వాయుదేవుని యొక్క అంశంతో జన్మించినందున పవనసుతుడనని కూడా పిలువబడతావు. నీ బలం అపారమైనది. రామకార్యాల కోసం నీవు దానిని ఉపయోగించావు. మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతికే సంగి. ఓ మహావీరుడా, నీవు గొప్ప పరాక్రమం కలవాడివి మరియు నీ శరీరం వజ్రం వలె దృఢమైన బజరంగి. నీవు దుర్బుద్ధిని, చెడు ఆలోచనలను తొలగిస్తావు మరియు మంచి బుద్ధి కలవారికి తోడుగా ఉంటావు. నీ సాంగత్యం మంచి ఆలోచనలను కలిగిస్తుంది. కాంచన వరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ. నీవు బంగారు వర్ణంలో ప్రకాశిస్తూ చాలా అందమైన వస్త్రాలు ధరిస్తావు. నీ చెవులకు మెరిసే కుండలాలు ఉన్నాయి మరియు నీ జుట్టు ఉంగరాలు తిరిగి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. నీ రూపం దివ్యమైనది. హద వజ్ర హౌధ్వజ విరాజై, కాందే ముంజ జానేవు సాజై. నీ చేతిలో శక్తివంతమైన వజ్రాయుధం మరియు విజయానికి చిహ్నమైన ధ్వజం ప్రకాశిస్తూ ఉంటాయి. నీ భుజానికి ముంజ గడ్డితో చేసిన పవిత్రమైన దారం మరియు యజ్ఞోపవీతం, జంధ్యం నిన్ను మరింత శోభాయమానంగా చేస్తాయి. ఇవి నీ శక్తిని, పవిత్రతను సూచిస్తాయి. శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన. నీవు సాక్షాత్తు శివుని యొక్క అంశంతో జన్మించావు మరియు కేసరి మహారాజు యొక్క ప్రియమైన కుమారుడవు. నీ తేజస్సు మరియు నీ గొప్ప పరాక్రమం కారణంగా ఈ ప్రపంచమంతా నీకు వందనం చేస్తుంది. నీవు గొప్ప శక్తిమంతుడవు మరియు పూజనీయుడవు. విద్యావాన గుని అతి చతుర, రామ కాజ కరివేకో అతుర.
నీవు గొప్ప విద్యావంతుడవు, అనేక మంచి గుణాలు కలవాడివి మరియు చాలా తెలివైన వాడివి. శ్రీరాముని యొక్క పనులను చెయ్యడానికి నీవు ఎల్లప్పుడూ ఆతృతగా ఉంటావు. రామకార్యాల పట్ల నీకున్న నిబద్ధత అమోఘమైనది. ప్రభు చరిత్ర సునివేకో రసియ, రామ లంకన్ సీతా మన బసియ. నీవు శ్రీరాముని యొక్క పవిత్రమైన కథలను వినడానికి చాలా ఆసక్తి చూపుతావు. శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు సీతాదేవి ఎల్లప్పుడూ నీ హృదయంలో నివసిస్తారు. నీవు వారి పట్ల అచంచలమైన భక్తిని కలిగి ఉన్నావు. సూక్ష్మ రూపధరి సియహిం దిఖావా, వికట రూపధరి లంక జరావా. సీతాదేవిని కలిసినప్పుడు నీవు చాలా చిన్న రూపాన్ని ధరించావు. లంకను కాల్చినప్పుడు భయంకరమైన పెద్ద రూపాన్ని చూపించావు. నీవు పరిస్థితికి అనుగుణంగా రూపాన్ని మార్చగల సమర్థుడవు. భీమరూపధరి అసుర సంవారే, రామచంద్రకే కాజ సంవారే. భయంకరమైన రూపాన్ని ధరించి రాక్షసులను సంహరించావు. ఈ విధంగా శ్రీరామచంద్రుని యొక్క ముఖ్యమైన పనులను నీవు పూర్తి చేశావు. రామ విజయంలో నీ పాత్ర ఎంతో ముఖ్యమైనది. లాయా సంజీవని లంకన జియాయే, శ్రీ రఘువీర అరషి ఉరలాయే. నీవు సంజీవని అనే అద్భుతమైన మూలికను తెచ్చి లక్ష్మణుడిని మరణం నుండి రక్షించావు. దీనితో శ్రీరాముడు ఎంతో సంతోషించి నిన్ను తన హృదయానికి హత్తుకున్నాడు. రామ ప్రేమను పొందిన ధన్యుడవు నీవు. రఘుపతి కిన్హి బహుత బడాయి, తుమ మామ ప్రియ భరతాయి సమబాయి. శ్రీరాముడు నిన్ను ఎంతో గొప్పగా పొగిడాడు మరియు నీవు నాకు భరతునితో సమానమైన ప్రియమైన సోదరుడవని అన్నాడు. రామ దృష్టిలో నీ స్థానం చాలా ఉన్నతమైనది. సహస్రబదన తుమారో జస గావ్యం, తాసో కయి శ్రీపతి కంఠ లగావ్యం. 1000 ముఖాలు కల ఆదిశేషుడు కూడా నీ కీర్తిని గానం చేస్తాడు. అలా చెబుతూ శ్రీరాముడు నిన్ను ప్రేమతో తన కంఠంతో హత్తుకున్నాడు. నీ గొప్పదనాన్ని వర్ణించడానికి ఎవ్వరు సరిపోరు. సనకాదిక బ్రహ్మాది మునీష, నారద శారద సహిత అహీష. సనకుడు మొదలైన ఋషులు, బ్రహ్మ మరియు ఇతర గొప్ప మునులు, నారదుడు, శారద మరియు ఆదిశేషుడు కూడా నిన్ను నిరంతరం కీర్తిస్తారు. నీ మహిమ అటువంటిది.
జామ కుబేర దిగపాల జహం తే కవి కోవిద కహి సకే కహం తే. యమధర్మరాజు, కుబేరుడు మరియు అష్టదిక్పాలకులు, దిక్కులను పాలించే దేవతలు కూడా నీ గొప్పతనాన్ని కొనియాడుతున్నారు. ఇక సాధారణ కవులు మరియు పండితులు నీ గురించి ఎంత చెప్పగలరు? నీ మహిమ వర్ణనాతీతం. తుమ ఉపకార సుగ్రీవహిం కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ. సుగ్రీవునికి గొప్ప సహాయం చేశావు. అతడిని శ్రీరామునితో కలిసి వాలి నుండి అతనికి తిరిగి రాజ్యాన్ని ఇప్పించావు. నీ సహాయం ఎల్లప్పుడూ నిస్వార్థమైనది. తుమారో మంత్ర విభీషణ మన లంకేశ్వర భయే సబ జగ జన. విభీషణుడు నీ సలహాను, మంత్రాన్ని విశ్వసించాడు మరియు పాటించాడు. దాని ఫలితంగా అతడు లంకకు రాజు అయ్యాడని ప్రపంచమంతా తెలుసు. నీ మాటలకు ఎంతో విలువ ఉంది. యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాయి మధుర ఫలజాను. 1000 యుగాల దూరంలో ఉన్న సూర్యుడిని కూడా నీవు ఒక తీపి పండుగా భావించి మింగేశావు. ఇది నీ అపారమైన శక్తిని తెలియజేస్తుంది. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ శ్లోకం గురించి ఇంకొంచెం క్లారిటీగా వివరిస్తాను. మన హనుమంతుడు చిన్నప్పటి నుంచి అద్భుత శక్తుల వాడు. ఒకసారి ఆకాశంలో ఎర్రగా ముద్దగా ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడిని చూశాడు. అతనికి అదొక పెద్ద పండులా కనిపించింది. ఎంత దూరంలో ఉందంటే యుగాల తరబడి వేల యోజనాల దూరం. మన భాషలో చెప్పాలంటే దాదాపు 8,80,000 మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని హనుమంతుడు ఒకసారి ఎగిరి వెళ్ళి ఈ పండు నాది అన్నట్టుగా మింగేయాలనుకున్నాడు. భూమి మీద చీకటి వ్యాపించింది. దేవతలందరూ భయపడిపోయారు. అప్పుడు ఇంద్రుడు దిగొచ్చి తన వజ్రాయుధంతో హనుమంతుడి దవడ మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బతో ఒక అణువు విరిగిపోయింది. హనుమంతుడు స్పృహ కోల్పోయాడు. అప్పటి నుంచే హనుమంతుడికి అణువు మంతుడు అంటే హనుమంతుడు అనే పేరు వచ్చిందట. ప్రభు ముద్రిక మేలిముఖ మాహిం జాలది లాంగి గాయే అంచరంజ నాహిం. శ్రీరాముని యొక్క ఉంగరాన్ని నీ నోటిలో పెట్టుకొని విశాలమైన సముద్రాన్ని దాటడానికి నీకు ఏ ఆశ్చర్యం కలగలేదు. నీకు రామకార్యం కంటే ఏది ముఖ్యం కాదు. దుర్గమ్మ కాజ జగతకే జేతే సుగమ్మ అనుగ్రహ తుమారే తేతే. ఈ ప్రపంచంలో ఎన్ని కష్టమైన పనులు ఉన్నప్పటికీ నీ దయ ఉంటే అవన్నీ సులభంగా పూర్తవుతాయి. నీ అనుగ్రహం కష్టాలను తొలగించి విజయాలనిస్తుంది.
రామ దుఆరే తుమ రంకవారే, హోత న ఆజ్ఞ బిను పైసారే. నీవు శ్రీరాముని యొక్క ద్వారానికి కాపలదారుగా ఉన్నావు. నీ అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి ప్రవేశించలేరు. నీవు రామభక్తులను రక్షిస్తావు. సబ సుఖ లహై తుమారి శారణ, తుమ రక్షక కావుకో డారన. ఎవరైతే నీ శరణు పొందుతారో వారందరూ అన్ని రకాల సుఖాలను పొందుతారు. నీవు రక్షించేవాడివి కాబట్టి ఎవ్వరికీ ఏ భయం ఉండదు. నీవు అభయప్రదాతవు. అపన తేజ సంహారో ఆపై, తినోం లోక అంకతే కాపై. నీవు నీ యొక్క గొప్ప తేజస్సును నీ అంతట నీవే నియంత్రించగలవు. నీ యొక్క ఆక్రోశంతో మూడు లోకాలు వణికిపోతాయి. నీ శక్తి అపారమైనది. భూత పిశాచ నికంట నహి మావై, మహావీర జాంబనావ సునావై. ఓ మహావీరుడా, నీ నామాన్ని వింటేనే భూతాలు మరియు పిశాచాలు దగ్గరకు కూడా రావు. నీ నామం అన్ని రకాల చెడు శక్తుల నుండి రక్షిస్తుంది. నాసై రోగ హరే సబ పీరా, జాపత నిరంతర హనుమంత బలవీరా. బలవంతుడవైన హనుమంతుని యొక్క నామాన్ని నిరంతరం జపిస్తే అన్ని రకాల రోగాలు నశిస్తాయి మరియు అన్ని బాధలు తొలగిపోతాయి. నీ నామస్మరణ ఆరోగ్యానికి, శాంతికి మూలం. సంకటసే హనుమాన చుడావై, మనాక్రమ వచన ధ్యాన జో లావై. ఎవరైతే మనస్సుతో, కర్మతో మరియు మాటలతో నిన్ను ధ్యానిస్తారో అటువంటి వారిని హనుమంతుడు అన్ని కష్టాల నుండి విడిపిస్తాడు. నీవు ఆపద మొక్కుల వాడివి. సభాపర రామతపస్వి రాజా, తినకే కాజ సకల తుమ సాజా. అందరికన్నా గొప్ప తపస్వి మరియు రాజు అయిన శ్రీరాముని యొక్క అన్ని పనులను నీవు చక్కగా పూర్తి చేశావు. రామకార్యాల పట్ల నీవు చూపించిన శ్రద్ధ అద్భుతమైనది. ఔర మనోరథ జో కోయి లావై, తాసు అమిత జీవన ఫల పావై. ఎవరైతే నిన్ను తమ కోరికలను తీర్చమని ప్రార్థిస్తారో వారు తమ జీవితంలో లెక్కలేనన్ని మంచి ఫలితాలను పొందుతారు. నీవు కోరిన కోరికలు తీర్చే దేవుడవు. చారో యుగ ప్రతాప తుమారా, హై ప్రసిద్ధ జగత ఉజియారా. కృత, త్రేత, ద్వాపర మరియు కలియుగం అనే నాలుగు యుగాలలో నీ ప్రతాపం నిలిచి ఉంది. నీవు ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందిన వాడివి మరియు వెలుగునిచ్చే వాడివి. నీ కీర్తి శాశ్వతమైనది.
సాధు సంతకే తుమ రఖవారే, అసుర నికందన రామ దులారే. నీవు సాధువులను మరియు సత్పురుషులను రక్షించేవాడివి. రాక్షసులను నాశనం చేసే శ్రీరాముని యొక్క ప్రియమైన భక్తుడవు. నీవు ధర్మాన్ని రక్షించే శక్తివి. అష్టసిద్ధి నవనిధికే దాత, అసంబర దిన జానకి మాత. అణిమ గరిమ మొదలైన అష్టసిద్ధులు మరియు పద్మ మహాపద్మ మొదలైన నవనిధులను ప్రసాదించే శక్తి నీకు ఉంది. ఈ వరం నీకు సీతాదేవి ఇచ్చింది. నీవు అష్టసిద్ధులను నవనిధులను అనుగ్రహించగలవు. రామ రసాయన తుమారే పాస, సదా రహో రఘుపతికే దాస. రామభక్తి అనే అమృత తుల్యమైన రసాయనం నీ దగ్గర ఉంది. నీవు ఎల్లప్పుడూ శ్రీరాముని యొక్క సేవకుడిగా ఉండు. రామభక్తి నీకు సర్వశక్తిని ఇచ్చింది. తుమారే భజన రామకో పావై, జనమ జనమకే దుఃఖ బిసరావై. నిన్ను భక్తితో భజించడం ద్వారా శ్రీరాముడిని చేరుకోవచ్చు మరియు జన్మ జన్మల దుఃఖాలను మర్చిపోవచ్చు. నీ భక్తి ముక్తికి మార్గం. అంతకాల రఘుపతి పురజాయి, జహా జన్మి హరిభక్త కహాయి. మరణ సమయంలో నీ భక్తులు శ్రీరాముని యొక్క దివ్యమైన ధామానికి అయోధ్యకు వెళ్తారు. అక్కడ వారు జన్మించి శ్రీహరి యొక్క భక్తులుగా పిలువబడతారు. నీ భక్తి మరణానంతరం కూడా ఉత్తమ గతులను కలిగిస్తుంది. ఔర దేవత చింతన ధరాయి, హనుమంత సేయి సర్వసుఖ కరాయి. ఇతర దేవతలను మనసులో ఉంచుకోనవసరం లేదు. హనుమంతుడే అన్ని రకాల సుఖాలను కలిగిస్తాడు. ఆయనను నమ్మిన వారికి అన్ని శుభాలు కలుగుతాయి. సంకట కాటై మీటై సబ పీరా, జో సుమిరై హనుమంత బలవీరా. బలవంతుడైన హనుమంతుణ్ణి ఎవరైతే స్మరిస్తారో వారి యొక్క అన్ని కష్టాలు తొలగిపోతాయి మరియు అన్ని బాధలు నశిస్తాయి. ఆయన స్మరణే గొప్ప రక్ష. జై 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 హనుమాన్ గోసాయిం, కృపా కరహు గురుదేవకి నాయిం. హో హనుమాన్, నీకు జై జై జై. గురువు దేవుని వలె నీవు నాపై దయ చూపించు. నీ కరుణ కటాక్షం నాకు ఎల్లప్పుడూ ఉండాలి. జో శతబార పఠ కర కోయి, చుటాహి బంది మహాసుఖ హోయి.
ఎవరైతే ఈ హనుమాన్ చాలీసను 100 సార్లు పఠిస్తారో వారు బంధనాల నుండి విముక్తి పొందుతారు మరియు గొప్ప సుఖాన్ని అనుభవిస్తారు. దీని పారాయణం దుఃఖాలను పోగొడుతుంది. జో యహ పాడే హనుమాన చాలీసా ఓయ సిద్ధి సఖీ గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసను చదువుతారో వారికి తప్పకుండా సిద్ధి కలుగుతుంది. దీనికి సాక్షాత్తు శివుడే సాక్షి. ఇది అత్యంత శక్తివంతమైన స్తోత్రం. తులసీదాస సదా హరిచర కీజైనాథ హృదయ మహండేరా. తులసీదాసు ఎల్లప్పుడూ శ్రీహరి రాముడి యొక్క సేవకుడు. హో నాథ హనుమంతుడా, నా హృదయంలో నీవు నివసించు. నీవు నా హృదయంలో కొలువై ఉంటే నాకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక్కడితో హనుమాన్ చాలీసాలోని 40 శ్లోకాల అర్థాలు అయిపోయాయి. దీని తర్వాత దోహా ఉంటుంది. ఇందులో ఒక శ్లోకం ఉంటుంది. దీని అర్థం కూడా తెలుసుకుందాం. పవన తనయ సంకట హరణ మంగళ మూరతి రూఫ్ రామ లఖన సీత సహిత హృదయ బసబూఫ్ సురభూఫ్. వాయుదేవుని కుమారుడవైన హనుమంతుడా, నీవు కష్టాలను తొలగించేవాడివి మరియు మంగళకరమైన రూపం కలవాడివి. ఓ దేవతల రాజా, శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు సీతాదేవితో సహా నా హృదయంలో నివసించు. మీ అందరి ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. ఇక్కడితో హనుమాన్ చాలీసాలోని అన్ని శ్లోకాల అర్థాలు అయిపోయాయి. ఇప్పుడు మళ్ళొకసారి శ్లోకాలు లేకుండా కేవలం హనుమాన్ చాలీసాలోని అర్థాన్ని తెలుసుకుందాం. ఓ ఆంజనేయ, నీవు పవనుడవు. నీ భక్తితో మనసు పరిశుద్ధమవుతుంది. నీవు శివుని అవతారంగా జన్మించి తల్లి అంజనాదేవికి పుత్రుడవయ్యావు. నీవు వాయుదేవుని పుత్రుడవు. నీవు అమిత శక్తివంతుడవు. నీ బుద్ధి, నీ శౌర్యం, నీ సేవాభావం ఇవన్నీ భగవద్భక్తులకు ఒక మార్గదర్శకం. నీవు సూర్యుడిని గురువుగా తీసుకుని దాదాపు 1000 యుగాల దూరాన్ని ఒక దూకులో దాటి వెళ్ళావు. నీకు భయం లేకపోవడం, నేర్చుకునే ఆసక్తి, వినయం ఇవన్నీ నేటి యువతకు ఆదర్శం. నీవు వాయుదేవుని కుమారుడవు కాబట్టి నీకు అద్భుతమైన వేగం, శక్తి, సహనం ఉన్నాయి. శ్రీరామునిపై నీ భక్తి అమోఘం. నీ హృదయం మొత్తం నిండు ప్రేమతో, భక్తితో నిండిపోయి ఉంటుంది. నీవు రాముని పనులన్నీ చేస్తూ ఆయనను నిత్యం గౌరవిస్తూ ఉండేవాడివి. నీవు సీతాదేవిని కనుగొన్నావు. రావణుడి లంకను దహించావు. ఆ రాక్షసుడి గర్వాన్ని ఛిద్రం చేశావు.
శ్రీరాముని విజయానికి నీవు మూల కారణమైన వాడివి. నీ సహాయంతోనే వనర సైన్యం విజయాన్ని పొందింది. నీవు రాముని రథసారథిగా, సేవకుడిగా మాత్రమే కాకుండా ఆయన మనసుని గెలుచుకున్నవాడివి. నీ పేరు పలికిన ప్రతిసారి భయాలు పోతాయి. నీ భజనతోనే దుష్టశక్తులు నశిస్తాయి. నీవు ఒక యోగి వంటి వాడివి. నీ మనసు ఎప్పుడు రాముని చరణలోనే ఉంటుంది. భక్తుడికి అండగా నీవుండేవాడివి. నిన్ను నమ్మిన వాడు ఎలాంటి కష్టాల్లో ఉన్నా నీవు అతనికి ధైర్యాన్నిస్తావు, కాపాడతావు. నీ పేరులోనే పరమశక్తి ఉంది. నీ మీద భక్తితో ఉండేవాడికి నిద్ర కూడా ఆత్మశాంతినిస్తుందే తప్ప భయాన్ని కాదు. హనుమంతుడు అంటే ధైర్యానికి పూర్తి రూపం, భక్తికి బలమైన ప్రతీక. నీ సేవతత్వం, నీ నిస్వార్థం, నీ ధైర్యం మనందరికీ జీవిత మార్గదర్శకం. మీకు హనుమాన్ చాలీసాలోని అర్థం క్లారిటీగా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని ఇవ్వడం, హనుమాన్ చాలీసాలోని అర్థాన్ని తెలుసుకోవడం కోసం మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ఆశీస్సులు, మీ ప్రేమే మా శక్తి. హనుమంతుడి అనుగ్రహం మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.